BH harvest and life ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా పెరటి జామ పండ్ల హార్వెస్టింగ్ అండి. ఈరోజు మా పెరటి జామ పండ్లన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. బాగా పండిపోయినాయి అనమాట, పట్టుకుంటేనే రాలిపోతూ ఉన్నాయి. అంత టైం ఉండదు మాకు, పండిన తర్వాతే కోయడానికి వస్తుంటాం. కానీ పచ్చికాయల కంటే కూడా దోర జామ పండ్లు, పండిన జామ పండ్లలో పోషక విలువలు చాలా ఎక్కువ అనమాట. మన ఇంటి పండ్లు కాబట్టి ఎటువంటి కెమికల్ ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు. ఈ పండ్లను అందుకే కింగ్ ఆఫ్ ఫ్రూట్స్ అని చెప్పి పిలుస్తారు. పూర్ మ్యాన్స్ ఫ్రూట్ అని కూడా అంటారు. పచ్చికాయల కంటే కూడా దోర జామ పండ్లలో చాలా మంచి పోషక విలువలు ఉన్నాయి. మంచి మెడికల్ యూజెస్ కూడా ఈ పండ్లలో ఉంటాయన్నమాట. చాలా మెడికల్ యూజెస్ ఉన్నాయి. కీళ్ళ జబ్బులను తగ్గిస్తుంది అంట. ఇంకా అజీర్ణాన్ని కూడా తగ్గిస్తుంది. కీళ్ళ జబ్బులే కాదు, అజీర్ణాన్ని తగ్గిస్తుంది. ఫుల్ ఫైబర్ కలిగి ఉంటాయన్నమాట ఈ ఫ్రూట్స్. ఫుల్ ఫైబర్ ఉంటాయి కాబట్టి ఇవి డయాబెటీస్ రోగులకి చాలా నెంబర్ 1 ఫ్రూట్ అని చెప్పాలి. మా ఆయన్ని కూడా పిలిచాను హెల్ప్ కోసం ఈరోజు. జామాకులతో కనుక టీ చేసుకొని కనుక తాగామనుకోండి, దానికి ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కావు. చాలా టేస్ట్గా ఉంటుంది జామాకు టీ కూడా. ఇంకెందుకైతే ఆలస్యం, ఈ విధంగా పండ్లని పండించేద్దాం. మన పెరట్లో ఒక జామ చెట్టు నాటేసుకొని ఈ ప్రయోజనాలన్నీ అనుభవిద్దాం. Bye bye.